ఈరోజు దీపం కార్యక్రమం పేదవాళ్ళ కోసం. ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మేము చాలా స్పష్టంగా చెప్పాం, దాని ప్రకారం ఈరోజు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని హామీ ఇచ్చాం. ఇప్పటికే మూ ఒకటి రిలీజ్ చేశాం, మూడు కూడా ఇచ్చేదానికి సిద్ధపడ్డాం. ఈరోజు మీరు చూస్తే ఫార్టీ ఎయిట్ అవర్స్లో వాళ్ళు కట్టిన తర్వాత తిరిగి వాళ్ళకి డబ్బులన్నీ కూడా రీపే చేస్తున్నాం. ఈ ఒక్క ప్రోగ్రాంలో రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పటికే ఒక కోటి మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఎనభై లక్షల మందికి ఇచ్చాం. ఆరు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఈ కార్యక్రమం కింద తొంభై మూడు లక్షల మందికి ఇప్పుడు లేటెస్ట్ మనోహర్ గారు చెప్పినట్టు తొంభై మూడు లక్షలకి ఇచ్చాం. దీనికి ఎప్పటికప్పుడు ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటాం. దీపం పెట్టింది నేను మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు పెట్టాం అధ్యక్ష, సమైక్య ఆంధ్రప్రదేశ్లో. ఈరోజు మళ్ళీ గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఆడబిడ్డలు ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా వంట గ్యాస్ ఉచితంగా ఇచ్చే కార్యక్రమానికి ఎన్డీఏ శ్రీకారం చుట్టాం. ఇది ఒక పెద్ద అచీవ్మెంట్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తొందరలోనే ఇప్పటికీ డిఎస్సి అనౌన్స్ చేశాం, దానికి కూడా శ్రీకారం చుడతాం. రాబోయే సంవత్సరం పదహారు వేల మూడు వందల ఎనభై నాలుగు ఉద్యోగాలు ఏవైతే చెప్పామో రిక్రూట్ చేసి ట్రైన్ చేసి పోస్టింగ్స్ ఇచ్చి పాఠశాలలు ఓపెన్ చేస్తామని చెప్పి కూడా నిరుద్యోగులందరికీ హామీ ఇస్తున్నాం. దానికి కూడా శ్రీకారం చుడుతున్నాం. ఇబ్బందులు ఎన్నున్నా ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటామని చెప్పాం. మే నెలలో తల్లికి వందనం, ఎంతమంది పిల్లలున్నా అంతమందికి డబ్బులు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం. ఇంకో పక్కన రైతు భరోసా ఏదైతే చెప్పామో next instalment government of India ఇస్తుంది. దాంతో జమ చేసి మూడు ఇన్స్టాల్మెంట్స్లో ప్రతి ఒక్క రైతుకు కూడా రైతు భరోసా కింద ఇరవై వేలు చెప్పాము, దాన్ని ఫుల్ఫిల్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆరు వేలు ఇస్తారు, మనం ఒక పద్నాలుగు వేలు ఇస్తాం. రెండు మ్యాచ్ చేసి ఇరవై వేలు ఇచ్చే కార్యక్రమానికి ముందుకు పోతాం. ఇది కాకుండా దిశ మత్స్యకారులు ఇరవై వేల రూపాయలు ఇస్తా అన్నాం. వాళ్ళు కూడా చేపలు వేటకు పోలేని పరిస్థితి ఉంటుంది. ప్రతి సంవత్సరం హాలిడే ఇస్తాం. ఆ హాలిడే సమయం ముందుగానే వాళ్ళకి ఇవ్వాల్సిన ఇరవై వేలు కూడా వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి వాళ్ళను కూడా ఆదుకుంటామని చెప్పి ఈ సభ ద్వారా తెలియజేస్తున్నా. ఈ ఒకటి రెండు కాదు అధ్యక్ష, నేను ఒకటే హామీ ఇస్తున్నా. మళ్ళీ నేను ఆ విషయాలు కూడా రీఅఫర్మ్ చేస్తాను. ఏదైతే మేము ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పామో ప్రతి ఒక్కటి కూడా అమలు చేయడానికి చిత్తశుద్ధితో కట్టుబడి ఉన్నాం. అన్ని విధాల ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ఈ సభ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అయితే అధ్యక్ష, ఇక్కడ రెండు మూడు విషయాలు మీ అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో ఒక్కసారి మీరు ఆలోచిస్తే నేను నాలుగైదు స్లైడ్స్ చూపిస్తాను, మీ అందరికి ఒక ఆలోచన వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే అభివృద్ధి చేయాలి, సంపద సృష్టించాలి, దీనివల్ల ఆదాయం పెరుగుతుంది. పెరిగిన ఆదాయాన్ని సంక్షేమ కార్యక్రమాలకు ఖర్చు పెట్టాలి, కొంత డబ్బులు మళ్ళీ అభివృద్ధి పైన ఖర్చు పెట్టాలి, మళ్ళీ ఆదాయం పెంచుకుంటూ ఎక్కడికక్కడ ప్రజల్ని సాధికారత చేయాల్సిన బాధ్యత ఉంది. ఇది ఒక సైకిల్. ఇది సంపద సృష్టించకుండా ఇష్టానుసారం ప్రవర్తించి అప్పులు తీసుకొచ్చి ఖర్చు పెడితే అది సస్టైనబుల్ మోడల్ కాదు అధ్యక్ష. ఆ విషయం చెప్పడానికి నేను ఈ నాలుగైదు స్లైడ్స్ మీ ద్వారా ప్రతి ఒక్క మెంబర్కి కానీ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి జరిగితే ఏం జరుగుతుంది, సుపరిపాలన ఉంటే ఏ విధంగా ఉంటుంది, అభివృద్ధి జరగకపోతే ఎలాంటి ఇబ్బందులు వస్తాయో మన రాష్ట్రం ఐదు సంవత్సరాలకు ఉదాహరణ. ఆ విషయమే నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అధ్యక్ష. నెక్స్ట్ ఆ స్లైడ్స్ ఇది ఒకసారి చూస్తే అధ్యక్ష, పద్దెనిమిది పంతొమ్మిది పదకొండు పాయింట్ నాలుగు పర్సెంట్ గ్రోత్ రేట్, పంతొమ్మిది ఇరవై ఐదు పాయింట్ రెండు ఐదు పర్సెంట్ గ్రోత్ రేట్, డబల్ సగానికి తగ్గిపోయే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా అధ్యక్ష, మీరు చూసిన తర్వాత పద్దెనిమిది పంతొమ్మిదిలో ఏడు ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు జిఎస్టిపి, అది పంతొమ్మిదికి వచ్చే కొద్దికి తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు జిఎస్టిపి పెరిగింది పంతొమ్మిది ఇరవైకి. దీనివల్ల అధ్యక్ష అదే కానీ పదకొండు పాయింట్ ఒకటి నాలుగు పర్సెంట్ గ్రో అయింటే అది కంటిన్యూ అయి ఉంటే తొమ్మిది లక్షల డెబ్బై ఒక్క వేలు జిఎస్టిపి వచ్చేది. అంటే ఒక్క సంవత్సరం నలభై ఐదు వేల కోట్ల రూపాయలు జిఎస్టిపి తగ్గే పరిస్థితి వచ్చింది. ఇది సంపద సృష్టించడం అనేది. రెండో ఎగ్జాంపుల్ అధ్యక్ష, ఇరవై మూడు ఇరవై నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎనిమిది పాయింట్ ఆరు పర్సెంట్ గ్రోత్. అదే సమయంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎన్డీఏ ప్రభుత్వం మొదటి సంవత్సరం మూడు నెలలు మేము లేకపోయినా పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు పర్సెంట్ గ్రోత్ వచ్చింది.
దీనివల్ల అధ్యక్ష మీరు ఒకసారి చూస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదు పర్సెంట్ పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు పర్సెంట్ వల్ల గ్రోత్ చూస్తే పద్నాలుగు కోట్ల మామూలుగా వచ్చుంటే ఎనిమిది పాయింట్ ఆరు వస్తే పద్నాలుగు కోట్ల ఇరవై రెండు లక్షలు వచ్చేది. ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదుకి పదహారు లక్షల ఆరు వేల కోట్ల రూపాయలు జిఎస్టిపి వచ్చింది. ఈ రెండు చూసుకుంటే దేశ అదే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండి ఎనిమిది పాయింట్ ఆరు వచ్చుంటే పదహైదు కోట్ల నలభై నాలుగు లక్షలు వచ్చేది, పదహైదు లక్షల నలభై నాలుగు వేల కోట్లు వచ్చేది. అంటే ఒక సంవత్సరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యత్యాసం చూస్తే అరవై రెండు వేల కోట్ల రూపాయలు అదనంగా జిఎస్టిపి సాధించే పరిస్థితికి వచ్చాం. అంటే సంపద ఎప్పుడు వస్తుందో దిశ ఆ రోజు ఆదాయం పెరుగుతుంది, ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది, ప్రజల దగ్గర తలసరి ఆదాయం పెరుగుతుంది, వాళ్ళకు పర్చేసింగ్ కెపాసిటీ వచ్చే పరిస్థితికి వస్తుంది. Next slide. ఈ స్లైడ్ మీరు చూస్తే అధ్యక్ష పద్నాలుగు పదహైదు నుంచి పంతొమ్మిది పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ హయాంలో పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ గ్రోత్ రేట్. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూస్తే పది పాయింట్ మూడు రెండు పర్సెంట్ వచ్చి తగ్గిపోయింది. డబ్బులుండేవాడు ఆర్థికంగా వెసులుబాటు రావడం కాదు, ప్రతి ఒక్క ఇండివిజువల్ని ఫోకస్ చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం యొక్క మొదటి ప్రాధాన్యత జీరో పావర్టీ, పేదరికం లేని సమాజాన్ని నిర్మాణం చేయడం ఏకైక లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోతాం.